అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది. మీకు ఈజీగా కింద నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, డైరెక్షన్ క్లియర్గా దానిలో చూపించేస్తుంటుంది. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. కారు యొక్క మోడలు, రీడింగు, ధర, ఫైనాన్స్. మన ఆఫీస్లో ఉన్న కార్లకు రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు పైన అంటే సిబిల్ బాగున్న వాళ్ళకి మాత్రం ఎయిటీ నైంటీ ప్లస్ వస్తుంది. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ అలా వస్తుంది. యాజ్ పర్ సిబిల్ మీ ఆధారపడి ఉంటుందండి. డైరెక్ట్ మీరు ఈ రోజు కానీ రేపు కానీ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన కారు ఓనర్కి ఫోన్ చేసి ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. డైరెక్ట్ ఒక్కొక్క కారు చూసుకుందాం, వీడియోకి వెళ్ళిపోదాం. ఈ వెహికల్ మారుతి swift VXI రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్, అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి swift VXI రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ ఈ ట్యాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి swift Dzire VXI రెండు వేల ఇరవై మూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే, థర్టీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే vehicle. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్ కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Nissan Micra రెండు వేల పదకొండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. One lakh ninety five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అండి, ఓనర్తో మాట్లాడితే రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. ప్లస్ నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. వందకి వంద శాతం సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Vitara Brezza రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai i twenty sports రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి డైరెక్ట్ రాండి, ఓనర్తో మాట్లాడిస్తా, ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. లోన్ కూడా eighty to ninety percent loan కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఇరవై model, two thousand twenty model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్కి వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఎయిటీన్ థౌసండ్ డ్రైవన్, పద్దెనిమిది వేలు మాత్రమే తిరిగింది vehicle. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ డోరు ఏ గ్లాస్ ఏదైతే డ్యామేజ్ కాలే, చేంజ్ అయితే అవ్వలే. వెహికల్ అయితే చాలా మంచి గుడ్ కండిషన్లో ఉంది vehicle. Next vehicle vehicle Maruti WagonR V X I రెండు వేల పదమూడు model, two thousand thirteen model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి seventy nine thousand driven, single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs fifty five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ వచ్చేసి స్టింగ్రే వేరియంట్, షేప్ కూడా కొంచెం స్టైలిష్ షేప్ ఉంటుంది. Next vehicle Maruti WagonR L X I రెండు వేల పన్నెండు model, petrol cum C N G vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడదాం, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ రెనాల్ట్ ట్రైబర్ ఆర్ఎక్స్టీ రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క కాస్ట్ నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి రేర్ ఏసీ రావడం జరుగుతుంది. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. Next vehicle vehicle Tata Nexon X M రెండు వేల పద్దెనిమిది model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఏడు వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, Tata Nexon X Z plus, top end vehicle అండి, సన్ రూఫ్ వెహికల్. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి కేవలం రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌసండ్, యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. సెవెన్ లాక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తాను. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి సన్ రూఫ్లో టాప్ ఎండ్ వెహికల్. మీకు సన్ రూఫ్ కూడా క్లియర్ కనిపిస్తుంది వెహికల్కి. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Kia Seltos H T K plus అండి, టాప్ ఎండ్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఎనిమిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు.
ఎయిట్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. Next vehicle vehicle Nissan Terrano రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఆరు వేలు తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఎక్స్వి టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు టైర్లు, నైంటీ పర్సెంట్ టైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే జీరో వర్క్ ఉంది vehicle. Next vehicle vehicle Maruti Ertiga Z D I top end vehicle అండి. రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఏడు వేలు తిరిగింది. One lakh thirty seven thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai i twenty sports plus రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ట్వంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. మీరు డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ గ్లాసు ఏ డోరు చేంజ్ అయితే వాళ్ళే. ఒరిజినల్ షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి, షోరూమ్ డోర్స్ ఉన్నాయి. Next vehicle vehicle Volkswagen Vento Highline రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant vehicle, automatic vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ డ్రైవర్, ఎనభై వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. Three lakhs forty five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. ఆటోమేటిక్లో వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ కూడా. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Volkswagen Polo Highline రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. One lakh twenty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ మారుతి swift విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. Total showroom track and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల పదివేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. వందకి వంద శాతం సీల్ టైర్లు వేసి ఇచ్చారు. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేను model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ మారుతి బెలినో జెటా Two thousand twenty model అండి, పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది, ఎయిటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Tata Tiago X Z top end vehicle అండి. రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి. Ninety percent ninety five percent tyres ఉన్నాయి. ప్లస్ ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు హ్యుండై శాంత్రో. హ్యుండై శాంత్రో రెండు వేల ఇరవై ఒకటి model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్కి సింగిల్ ఓనర్ వెహికల్. ప్లస్ ఈ వెహికల్కి సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు ఆటోమేటిక్ వెహికల్ మారుతి ఏ స్టార్ రెండు వేల పదకొండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. తక్కువ బడ్జెట్లో చిన్న ఆటోమేటిక్ కారు. వెహికల్ అయితే చాలా బాగుందండి vehicle. Next vehicle Chevrolet Spark రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హుండై ఇయాన్ రెండు వేల పదిహేడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడితే ఇంకా కూడా రేట్ తగ్గిస్తా ప్రయత్నం కూడా చేస్తా. Next vehicle vehicle Maruti A star L X I రెండు వేల పదకొండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఒక వెయ్యి మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ లాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్కి వచ్చు Hyundai Grand i ten Sports రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది vehicle. Seventy two thousand driver మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ కూడా వాల్యూలో ఉంది. ప్లస్ ఈ వెహికల్కి ఫుల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు తిరిగింది. నైన్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవన్. రెండు వేల పదహారు model ninety one thousand driven diesel variant vehicle Honda Amaze. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్టేషన్ రేటు నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల పదివేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ హుండై I twenty sports రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి మూడు లక్షల సారీ వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai Eon Era రెండు వేల పదహారు model L P G cum petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Mahindra K U V hundred K four engine అండి. రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, డెబ్బై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్ అండి. ఫ్రంట్ ముగ్గురు కూర్చోవచ్చు, బ్యాక్లో ముగ్గురు కూర్చోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్స్ వచ్చి టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి swift Dzire tour yes రెండు వేల పదిహేడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. One lakh thirty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్ అంటే ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ అన్ని వెహికల్స్ చూసుకున్నారు కానీ డైరెక్ట్ ఈ రోజు కానీ రేపు కానీ, ఈ రోజు శనివారం కానీ రేపు పొద్దున ఆదివారం కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. వెహికల్ సంబంధించిన ఏ కార్ అయితే ఫైనల్ చేస్తారో ఆ కార్ ఓనర్ మాట్లాడతా, ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీసులో ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ బాగున్న వాళ్ళకి ఎయిటీ ప్లస్ వస్తుంది. సిబిల్ లేని వాళ్ళ మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ అలా వస్తుంది. మన ఆఫీస్ అంటే హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోజు వరంగల్ దాని ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది. మీకు ఈజీగా కింద నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ ఆయన పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. ఇంకా ఈజీగా ఏంటంటే మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దానిలో చూపించేస్తుంటుంది. అందరికీ thank you.